అమ్మమ్మ, వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేకపోతే అర్ధరాత్రి వాడు పున్నమి గదిలోకి ఎలా వస్తాడు అని శృతి అడుగుతుంది. నోర్మొయ్, వాడు చెప్పిన మాటలు వినకపోతే నేను కూడా నీకులాగే ప్రవర్తించేదాన్నేమో. కానీ పున్నమి తెలివిగా వాడు మాటలన్నీ మేమంతా వినేలా చేసింది అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఈ విధవ పున్నమి జీవితంపై మచ్చ వేయటం కోసం పున్నమి గదిలోకి వచ్చానని, ఇంతకుముందు చాలాసార్లు ప్రయత్నించి ఫెయిల్ అయ్యానని చెప్పాడు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. కానీ ఈసారి అడ్డంగా దొరికిపోయాడు. నిజం చెప్తావా, గొంతులో పొడవమంటావా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటే, క్షమించండమ్మా, ఇంకొకసారి పున్నమి జోలికి రాను అని అతను ప్రాధేయపడుతూ ఉంటే, ఏంట్రా క్షమించాలా, నా జీవితంతో ఆడుకోవాలనుకున్నావు, నా జీవితం మీద మచ్చ వేయాలనుకున్నావు, అలాంటి నిన్ను క్షమిస్తే నేను ఆడదాన్నే కాదు అని పున్నమి అతని దగ్గరకు వెళ్ళి అతని షర్ట్ పట్టుకొని చంపలు చంపలు వాయిస్తూ ఉంటుంది. ఇంకప్పుడే పృథ్వీ జనార్దన్ ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తారు. ఇక వచ్చిన రాంబాబు, పృథ్వీ కారులో లాక్ చేశాను కదా, ఎలా వచ్చాడా అని చెప్పి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు పున్నమి జరిగిందంతా కూడా ఆ రాంబాబుకి కుటుంబ సభ్యులందరికీ కూడా చెప్తూ ఉంటుంది. నేను క్యాండిల్ తీసుకొని వకీల్ సాబ్ని వెతుక్కుంటూ వెళ్ళేసరికి కారులో నుంచి సౌండ్స్ వస్తున్నాయి. కారు దగ్గరకు వెళ్ళి చూసేసరికి కారులో వకీల్ సాబ్ ఉన్నారు. కారు ఎలాగైనా ఓపెన్ చేయాలని ఎంత ట్రై చేసినా ఓపెన్ కాకపోవడంతో వెంటనే లోపలికి వచ్చి మామయ్య గారికి చెప్పాను. మామయ్య గారు వకీల్ సాబ్ సంగతి నేను చూసుకుంటా అన్నారు. మామయ్య గారు పృథ్వీని కారులో నుంచి బయటకు తీసుకొచ్చి, నువ్వేం కంగారు పడకు పృథ్వీ, అంతా పున్నమి చూసుకుంటాంది, వాడి నోటితోనే నిజాలన్నీ వాడితోనే చెప్పిస్తానని రూమ్లోకి వెళ్ళింది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇదిరా జరిగింది అని పున్నమి జరిగిందంతా కూడా ఆ వచ్చిన రాంబాబుకి చెప్తూ ఉంటుంది. ఒరేయ్, నా భార్య దేవత, దేవతలాంటి నా భార్య పైన అందరూ నిందలు వేసేలా చేశావు, అందరూ అనుమానించేలా చేశావు, అలాంటి నిన్ను వదిలిపెట్టేది లేదురా అని చెప్పి పృథ్వీ అతన్ని కొడుతూ ఉంటాడు. పృథ్వీ ఆవేశపడకు అని జనార్దన్ అంటాడు. వీణ్ణి వదలకూడదు నానా, వీడు మామూలు పనిచేశాడా అని పృథ్వీ అంటూ ఉంటే, పృథ్వీ ఆగురా, చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకోవడం పెద్ద తప్పు, వీడి సంగతి పోలీసులే చూసుకుంటారు అని చెప్పి భానుమతమ్మ అంటుంది. అప్పుడు పోలీసులు వీడి భర్తం పడతారు అని భానుమతమ్మ చెప్తూ ఉంటే, నన్ను క్షమించండి అమ్మా, ఇంకొకసారి మీ జోలికి రాను అని చెప్పి ఆ వచ్చిన రాంబాబు అక్కడి నుంచి పారిపోతాడు. పృథ్వీ, ఈ టైంలో బయటికి వెళ్ళటం కరెక్ట్ కాదు, వచ్చినవాడు ఎందుకు వచ్చాడో తెలిసింది కదా, వాడిపైన లీగల్గా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అలాంటి యాక్షన్ తీసుకునేలా చేద్దాము, వదిలేసే పృథ్వీ అని భానుమతమ్మ చెప్తుంది. అమ్మ పున్నమి, నీ పట్ల చాలా అసభ్యంగా ప్రవర్తించాము, అనరాని మాటలు అన్నాము, విచక్షణ మరిచి నోటికొచ్చినట్టు మాట్లాడాను, అందరి తరపున నేను క్షమాపణ చెప్తున్నానమ్మా అని భానుమతమ్మ అంటుంది. అయ్యో అమ్మమ్మ గారు, అలా మాట్లాడకండి, ఆ పరిస్థితిలో మీరే కాదు ఎవరు ఉన్నా అలానే మాట్లాడతారు అని పున్నమి చెప్తుంది. అమ్మ పున్నమి, మమ్మల్ని కూడా క్షమించు, అందరితో కలిసి నిన్ను అనరాని మాటలు అన్నాము అని జనార్దన్ అంటాడు. మావయ్య గారు, మీరందరూ అలా మాట్లాడుతుంటే నాకే ఏదోలా ఉంది, ప్లీజ్ మావయ్య గారు ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి అని పున్నమి చెప్తుంది.
అవును, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసేయండి, అందరూ కూడా వెళ్ళి పడుకోండి, ఇప్పటికే పొద్దుపోయింది అని భానుమతమ్మ చెప్తుంది. ఒరే పృథ్వీ, పున్నమిని తీసుకొని రూమ్లోకి వెళ్ళు అని భానుమతమ్మ చెప్పడంతో ఇక అందరూ కూడా ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మరోవైపు పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. నువ్వు చాలా సమయస్ఫూర్తిగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకున్నావు పున్నమి, లేకపోతే ఈరోజు నిన్ను దేవత అన్న నోళ్లే ఈ ఇంటికి పట్టిన దరిద్రానివని తిట్టేవాళ్ళు అని పృథ్వీ అంటాడు. అవును వకీల్ సాబ్, మీరు చెప్పింది కూడా నిజమే, ఇదంతా ఆ సత్య కుట్రనే, అందుకే ఆ సత్య వీడిని ఉసిగొల్పింది అని చెప్పి పున్నమి చెప్తుంది. భాగ్యక్క అడ్డు తొలగించుకోవాలంటే ముందుగా నా అడ్డు తొలగించుకోవాలి అనుకుంది, అందుకే నా పైన తన ప్రతాపం చూపించింది అని పున్నమి చెప్తుంది. ఏదో ఒకలా ఈ సమస్యకు చెక్ పెట్టేయాలి వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. ఎలా పున్నమి అని పృథ్వీ అంటాడు. నిజం చెప్పడమే సమస్యకు పరిష్కారం అని ప్రకాష్ అప్పుడే వచ్చి చెప్తూ ఉంటాడు. అవునరా, నేను చేసిన తప్పే మీకు ఉరితాడు కాబోంది, అందుకే ఈ విషయం గురించి అందరికీ చెప్పేద్దాం అనుకుంటున్నాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. బావగారు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈ విషయం భాగ్యమ్మక్కకు తెలిస్తే గనక భాగ్యమ్మక్క ప్రాణాలతో ఉంటుందనుకుంటున్నారా అని పున్నమి అంటుంది. భాగ్యం గురించి ఆలోచించే ఇన్ని రోజులు ఈ విషయాన్ని నాలో నేనే దాచుకుంటూ ఇన్ని ఇబ్బందులు పడ్డాను, ఈరోజు మిమ్మల్ని కూడా ఇబ్బందుల్లో పడేస్తున్నాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇదంతా ఆ సత్య కుట్రని మన అందరికీ తెలుసు, కానీ ఏం చేయలేకపోతున్నాము. ఎప్పుడో తాగి చేసిన పని వల్ల ఆ సత్య మెడలో తాళి కట్టాల్సి వచ్చింది. అందరికీ అబద్ధం చెప్పి దుబాయ్ వెళ్తున్నానని ఆ సత్య ఇంట్లో ఉండాల్సి వచ్చింది. ఇదంతా ఎవరి కోసం చేస్తున్నాను? ఆ సత్య కడుపున పుట్టిన బిడ్డ కోసం, ఆ సత్య కోసమే కదా అని చెప్పి ప్రకాష్ అంటాడు. బావగారు మీరు చెప్పింది కరెక్టే, కానీ ఆ సత్యకు ఇప్పుడు భాగ్యమక్కను అడ్డు తొలగించుకోవాలని మాత్రమే ఉంది. మీ పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం సొంతం చేసుకోవాలి, మీరు అడ్డుగా ఉండకూడదని ఉంది అని చెప్పి పున్నమి చెప్తుంది. ఈ మాటలని దూరం నుంచి భాగ్య వింటూ ఉంటుంది. ఇక భాగ్య వాళ్ళు ఒకసారి బయటకు వెళ్ళినప్పుడు ఒకళ్ళు భాగ్యపై హత్యాయత్నం చేస్తారు కదా, అదంతా భాగ్యం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక భాగ్య ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అందుకనే ఈ విషయాన్ని అమ్మ నాన్న నానమ్మలకు చెప్తే ఏదో ఒక సొల్యూషన్ చూస్తారు కదా అని చెప్పి ప్రకాష్ అంటాడు. బావగారు మీరిప్పుడు ఈ నిజం చెప్పడం వల్ల ఏం ఉపయోగం ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి అని పున్నమి చెప్తుంది. మీరు ఇప్పుడు ఈ నిజం చెప్పటం వల్ల భాగ్యమక్క ప్రశాంతంగా ఉండగలదా? పెద్ద మనవడు తప్పు చేశాడు, వేరే అమ్మాయి మెడలో తాళి కట్టాడని తెలిస్తే అమ్మమ్మ గారు మిమ్మల్ని క్షమించగలరా? మా పెద్ద కొడుకు ఇలాంటి పని చేశాడేంటా అని అత్తయ్య మామయ్య తట్టుకుంటారా? రేపు మీరు ఈ నిజం చెప్పడం వల్ల వైష్ణవికి పెళ్ళవుతుందా? మీరు ఈరోజు నిజం చెప్పడం వల్ల జరిగే లాభం కన్నా కూడా జరిగే నష్టమే ఎక్కువ ఉంది బావగారు. అందుకే ఈ విషయం గురించి మీరు ఎవరితో పంచుకోవద్దు అని పున్నమి చెప్తుంది. ముందు ఆ సత్య బాలుతో నేను వకీల్ సాబ్ వెళ్ళి లీగల్గా మాట్లాడి చూస్తాము, అప్పటికి విన వినకపోతే వాళ్ళపైన ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అప్పుడు ఆలోచిస్తాము అని పున్నమి చెప్తుంది. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మా నా గురించి నా మంచి కోరే తీసుకుంటారని నాకు తెలుసు పున్నమి. సరే, మీరు చెప్పే వరకు ఈ విషయాన్ని ఎవరితో పంచుకోను అని ప్రకాష్ చెప్తాడు. Thanks అన్నయ్య, thank you so much అని పృథ్వీ అంటాడు. మరోవైపు భాగ్యం ప్రకాష్ తను కలిసి దిగిన ఫోటో పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమండి, మిమ్మల్ని ఎంతలా ప్రేమించానండి, మీ పైన ఎంత గుడ్డి నమ్మకం పెట్టుకున్నానండి. అలాంటిది మీరు నన్ను కాదని మీ జీవితంలోకి మరొక అమ్మాయిని ఎలా రానిచ్చారండి? మీ నేను మోసపోయానండి, మోసపోయాను. నాకు బ్రతకాలని లేదండి, చచ్చిపోవాలనిపిస్తుంది. నా కడుపులో గనక మీ ప్రతిరూపం పెరగకపోతే నేను ఈ పాటికే ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయేదానండి. మీ మీద ఒట్టు వేసి నిజం చెప్తున్నానండి అని భాగ్యం ఫోటో పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. సావిత్రి పూజ చేస్తూ ఉంటే జనార్దన్ కాఫీ తీసుకురా సావిత్రి అని పిలుస్తూ ఉంటాడు. ఇక సావిత్రి పూజ చేసి హారతి తీసుకోండి అని జనార్దన్ దగ్గరకు వస్తుంది. ఓ పూజలో ఉన్నావా అని చెప్పి జనార్దన్ అంటాడు. అవునండి అని చెప్పి సావిత్రి హారతిస్తుంది. ఇక జనార్దన్ హారతి తీసుకుంటాడు. ఇక మరోవైపు సావిత్రి బట్టలు మడతేస్తూ ఉంటే చేపల సూరమ్మ సావిత్రి దగ్గరకు వెళ్ళి అమ్మా అని పిలుస్తూ ఉంటే ఎవరమ్మా నువ్వు అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. నా పేరు చేపల సూరమ్మమ్మ, నేను చేపలు అమ్ముతాను అని చెప్తూ ఉంటుంది. అవునా, ఈరోజు చేపలు వద్దులే, ఆదివారం రా తీసుకుంటాను అని సావిత్రి చెప్తుంది. అమ్మా, నేను చేపలు అమ్మటానికి రాలేదు, పున్నమమ్మతో మాట్లాడటానికి వచ్చాను అని చేపల సూరమ్మ చెప్తూ ఉంటుంది. మా పున్నమితో మాట్లాడటానికి వచ్చావా, మా పున్నమి నీకెలా తెలుసు అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. నాకు పున్నమమ్మ బాగా తెలుసమ్మా, ఒక్కసారి పున్నమమ్మను మాట్లాడాలి, బయటికి రమ్మని చెప్పమ్మా అని చేపల సూరమ్మ చెప్పడంతో పున్నమిని రమ్మంటాం ఎందుకు, నువ్వే నాతో పాటురా, నేను మా పున్నమి దగ్గరకు తీసుకెళ్తాను అని సావిత్రి అంటుంది. అయ్యో నేనెందుకులేమ్మా, ఆ అమ్మనే బయటికి రమ్మను, అలాగే శివదేవయ్య గారిని కూడా నేను వచ్చానని చెప్పు, పరిగెత్తుకుంటూ వస్తారు అని చేపల సూరమ్మ చెప్పడంతో ఆయన కూడా నీకు తెలుసా అని సావిత్రి అడుగుతూ ఉంటే ఆ తండ్రి కూతుర్లిద్దరూ నాకు బాగా తెలుసమ్మా అని చేపల సూరమ్మ చెప్తుంది. అప్పుడే శృతి ఫోన్ మాట్లాడుతూ సావిత్రి చేపల సూరమ్మ మాట్లాడుకునే మాటలను వింటుంది. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని శృతి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా సావిత్రి పున్నమిని తీసుకొస్తానని లోపలికి వెళ్ళటంతో శృతి చేపల సూరమ్మ దగ్గరకు వస్తుంది. హలో, ఎవరు నువ్వు అని అడుగుతూ ఉంటుంది. నా పేరు చేపల సూరమ్మ అమ్మ అని చెప్తూ ఉంటుంది. నేను ఈ ఇంట్లో ఉండే పున్నమమ్మ శివదేవయ్య గారిని కలవటానికి వచ్చాను అని చేపల సూరమ్మ చెప్తూ ఉంటుంది. వాళ్ళతో నీకేం పని అని శృతి అడుగుతుంది. వాళ్ళు వచ్చాక విషయం చెప్తానమ్మా అని చేపల సూరమ్మ చెప్పడంతో అయితే మా ఇంట్లో నుంచి బయటికి నడు, మాకు ఏ విషయాలు చెప్పనంటున్నావు కదా అని శృతి అంటుంది. ఎందుకొచ్చిన గొడవలే, కాసేపట్లో పున్నమమ్మకి శివదేవయ్యకి నిజం చెప్పేస్తాను కదా, ఈ అమ్మకు కూడా చెప్తే పోతుంది అని చెప్పి చేపల సూరమ్మ మనసులో అనుకొని ఈ ఇంట్లో ఉన్న పున్నమి ఎవరో కాదమ్మా, జమీందారి శివదేవయ్య గారి కన్న కూతురు అని చేపల సూరమ్మ చెప్తుంది. ఆ మాట విని శృతి షాక్ అవుతుంది. ఈ విషయం దీనికి కూడా తెలుసా అని శృతి మనసులో అనుకుంటుంది. ఆ విషయం నీకెలా తెలుసు అని శృతి అడుగుతూ ఉంటుంది. అగ్నిదేవ్ అనే రాక్షసుడు శివదేవయ్య గారి భార్యను చంపాడమ్మా, నా కల్లారా నేను చూశాను. అంతేకాదు, శివదేవయ్య గారి భార్య చనిపోతూ తన బిడ్డని బ్రతికించుకోవడం కోసం పడవలో వదిలిపెట్టింది. పడవలో ఉన్న బిడ్డను తీసుకెళ్లి నారాయణమ్మ పెంచిందమ్మా. ఆ బిడ్డే పున్నమి. వీటన్నిటికీ ప్రత్యక్ష సాక్షిని నేనే అని చేపల సూరమ్మ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని శృతి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.